Hi friends, welcome to Lalitha channel. తలకాయ పులుసు అండి. మేక తలకాయ ఉంటుంది కదండి, ఆ తలకాయ పులుసు వర్షం పడినప్పుడు చల్లగా ఉన్నప్పుడు ఈ పులుసు అయితే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే మనకు జలుబు అది చేసిన ఈ తలకాయ పులుసు అయితే తింటే తగ్గిపోద్దండి వేగంగానే. మనము ఈ తలకాయనైతే ముక్కలుగా కట్ చేసుకొని వాళ్ళైతే ఇస్తారు. కడిగేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ మరిగిన తర్వాత ఈ తలకాయ అయితే ముక్కలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నాను. కారం వేసుకొని మనకి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. అలా కలుపుతూ ఉండాలి. మనం డైరెక్ట్గా కుక్కర్లో కలుపుకున్న కన్నా ఇలాగా వేరేగా కళాయిలో కలుపుకుంటే ముక్క అయితే బాగా ఫ్రై అవుతుంది. మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే కలుపుకున్నాను. ఈ తలకాయ పులుసుకి టమాటాలు, నెక్స్ట్ ఏమో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అయితే నేను మిక్సీ అయితే చేసుకుంటున్నానండి. పేస్ట్ అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లోని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామండి. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం నెక్స్ట్ ఏమో చింతపండు పులుపు అయితే నానబెట్టుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఈ లోపు అయితే నానిపోద్ది. నెక్స్ట్ ఏమో ఈ ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసాం కదండి ఈ తలకాయని. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ తేలుతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది ఫ్రై అయిపోయాక అప్పుడేమో ఈ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ ముక్కలు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కుక్కర్లో వేసుకుంటే బాగా ఫ్రై అవ్వదు, మనం వేరేగా పెనంలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. ఫ్రై చేసుకున్నాక నేను ఈ కప్పుతోని ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకొని కుక్కర్ విజిల్ అయితే పెట్టేశానండి. ఒక 4 విజిల్ వచ్చినంత వరకు. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేశాను. మొక్క అయితే ఉడికింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వీటికైతే మొక్కకైతే బాగా పట్టిందండి. నెక్స్ట్ టైం ఈ చింతపండు పులుపు ఏమో 2 కప్పులు అయితే వేసుకున్నాను. పులుపు తీసిన తర్వాత 2 కప్పులు ఈ చింతపండు పులుపు వేసేసి బాగా కలుపుకొని ఇప్పుడు మనకి ఉప్పు కారం సరిపోయింది లేదా టేస్ట్ చూసుకోవాలి. చూసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత అలా కలుపుతూ ఉండాలి. కొత్త కొత్తలు ఆడిన స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తలకాయ పులుసు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Bye friends.